జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. నేను మీ సాయిరామ్, SR Telugu zone. గతంలో మనం ఎన్నో దేవాలయాల స్థల పురాణాలు, అలాగే ఎన్నో ఆధ్యాత్మిక విషయాల్ని చర్చించుకుంటూ వచ్చాం. దానిలో భాగంగానే ఈరోజు మనం తొలి ఏకాదశి అంటే ఏంటి, అది ఎప్పుడు జరుపుకుంటారు, ఎలా జరుపుకుంటారు, దానికి ప్రాముఖ్యత ఏంటి అనే విషయాల్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ తొలి ఏకాదశిని మనందరం కూడా ఆషాఢ మాసంలో వచ్చి శుద్ధ ఏకాదశి రోజున మనం జరుపుకుంటాం. అయితే మనందరం కూడా చాంద్రమానాన్ని అనుసరిస్తుంటాం కదా. చాంద్రమానంలో వచ్చే మొదటి నెల చైత్రమాసం. ఆ చైత్రమాసంలో కాకుండా తర్వాత నాలుగో నెలలో వచ్చే ఆషాఢ మాసం రోజున ఈ యొక్క తొలి ఏకాదశిని జరుపుకుంటాం. ఎందుకంటే మనందరం కూడా ఇరవై నాలుగు గంటల కాలాన్ని ఒక రోజుగా పరిగణించి అందులో పన్నెండు గంటల్ని పగలుగాను పన్నెండు గంటలు రాత్రిగా మనం జరుపుకుంటాం కదా. అలాగే దేవతలు కూడా మనకున్న సంవత్సర కాలాన్ని ఒక రోజుగా పరిగణిస్తారు. అందులో ఆరు నెలల్ని రాత్రిగాను ఆరు నెలలు పగలుగాను పరిగణిస్తారు అన్నమాట. అయితే అందులో ఈ పగటి కాలాన్ని ఉత్తరాయణంగాను రాత్రి కాలాన్ని దక్షిణాయనంగాను మన వాళ్ళు చెప్తుంటారు. అయితే ఆ దక్షిణాయనం ప్రారంభమైన కాలం ఏదైతే ఉందో అది ఈ ఏకాదశి రోజు అంటే శుద్ధ ఆషాఢ మాసం వచ్చి ఏకాదశి అనమాట. అందుకని ఈరోజు మనం తొలి ఏకాదశిని జరుపుకుంటాం. అయితే ఈ తొలి ఏకాదశి నుంచి శ్రీ మహావిష్ణువు అంటే యోగ నిద్రలోకి వెళ్తుంటారు. ఈ స్వామి ఏంటంటే ఈ ఆషాఢ మాసం నుంచి శుద్ధ ఏకాదశి నుంచి కార్తీక మాసం నుంచి శుద్ధ ఏకాదశి వరకు అంటే నాలుగు నెలలు కూడా యోగ నిద్రలో ఉంటారన్నమాట. అందుకని ఈరోజు మనం చాలా విశేషంగా ఏకాదశిలో స్వామిని సేవించుకుంటూ ఉంటాం. అయితే ఈ దీని తర్వాత వచ్చే ఆషాఢ మాసం వచ్చేటువంటి శుద్ధ ఏకాదశిన పరివర్తన ఏకాదశి జరుపుకుంటాం. ఆ రోజు నుండి స్వామివారు అంటే ఒక పక్కగా తిరుగుతుంటారు. తర్వాత ఈ కార్తీక మాసంలో స్వామివారు మేలుకుంటారు, ఉత్థాన ఏకాదశి అనమాట. తర్వాత మనకి వైకుంఠ ఏకాదశి మరొక ఏకాదశి ఉంటుంది. ఆ రోజున స్వామివారి యొక్క ఉత్తర ద్వారంగా మనం దర్శనం ఇస్తుంటారు అనమాట. అలా విశేషంగా ప్రతి ఏకాదశిలో స్వామి విశేషంగా మనం సేవించుకుంటాం. అయితే ఈ ఏకాదశి రోజున ఎందుకు ఇలా సేవించుకుంటూ ఉంటాం? ఎందుకంటే పురాణ కథ మనం చూసుకుంటే పురాణంలో మురాసురుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుడితో స్వామి విశేషంగా యుద్ధం చేస్తారన్నమాట. యుద్ధం చేసి అలసిపోయి ఒకరోజు ఒక కొండ గుహలో నిద్రిస్తుంటారనమాట, విశ్రాంతి తీసుకుంటారు. ఆ సమయంలో స్వామి యొక్క స్వేద బిందువుగా ఒక అప్సరస బయటకు వస్తుంది, దేవత స్త్రీ. ఆవిడ ఏం చేస్తుంటే ఆ మురాసుడితో యుద్ధం చేసి తన అంతమొందిస్తుంది అనమాట. తర్వాత స్వామి మేల్కొని చూస్తే ఈ అప్సరస ఎవరంటే స్వామి యొక్క స్వేద బిందువు వచ్చిన విషయం తెలుసుకొని నీకు ఏం వరం కావాలో కోరుకోమ్మా అంటారు. అప్పుడు స్వామి ఏం చెప్తుందంటే నిన్ను సేవించుకోవడానికి భక్తులకి విశేషమైన రోజుగా ఉండేటట్టుగా స్వామి అలాగే ఆ యొక్క భక్తుల యొక్క నోట్లో మమ్మల్ని నానే విధంగా అంటే ఎప్పుడు కూడా కీర్తించే విధంగా నన్ను చేయవా అని చెప్తారు. అందుకోసం అని చెప్పేసి ఆమె పేరు కూడా ఆమె పేరే ఏకాదశి. దాన్ని మన వాళ్ళు ఈ ఏకాదశి తిథికి పెట్టడం జరిగిందట. అలాగే ఇంకోటి మనం చూసుకుంటే ఆ రోజున ఈ రోజున మన ఏకాదశి ఎందుకన్నాం ఎందుకన్నాం అంటే మనం స్వామిని పంచేంద్రియాలు, తర్వాత కర్మేంద్రియాలు, ఈ ఐదు ఈ ఐదు పది వీటన్నిటి కూడా నియంత్రించేది మనసు. ఈ పదకొండుతో కలిపి స్వామిని మనం సేవించుకోవాలనేటువంటి విశేషమైన తిథి ఈ తిథి. అందుకని దీన్ని ఏకాదశి రోజు చేశారన్నమాట. అటువంటి ఏకాదశిలో స్వామిని విశేషంగా మనం పూజ చేస్తే మనకు విశేషమైన ఫలితం కలుగుతుందని మన పెద్దలు మనం చెప్తుంటారు. అలాగే ఈ ఏకాదశి వ్రతాన్ని ఎవరైతే చేస్తుంటారో వారికి మోక్షం కూడా సిద్ధిస్తుందని చెప్పి మనం చెప్తుంటారు. ఎలా చెప్తుంటారంటే మనం ఏంటంటే మన అంత్యకాలంలో ఏంటంటే మనందరం కూడా సరైన ఆహారాన్ని తినవచ్చు, తినకపోవచ్చు, సరిగా నిద్రపోవచ్చు, నిద్రపోలేకపోవచ్చు. అటువంటి సమయంలో కూడా మనం నిర్దిష్టంగా ఏంటంటే ఎప్పుడు కూడా తిన్నా తినకపోయినా స్వామిని సేవించే విధంగా ఒక రకంగా ప్రాక్టీస్ చేసేటువంటి వ్రతం ఈ ఏకాదశి వ్రతం. అలా చేయగా చేయగా స్వామిని మనం చేరుకోవచ్చు అని చెప్పేసి మన పెద్దలు మనం చెప్తుంటారు. అలా చేస్తే మనం మోక్షం సిద్ధిస్తున్నాం మన పెద్దలు చెప్తుంటారు. అయితే ఇటువంటి ఏకాదశిలో మనకేంటంటే కొన్ని నియమాలు కూడా ఉన్నాయి. ఆ నియమాలు అంటే ఎవరైతే చిన్నపిల్లలు ఉంటారో వారు కానీ, అలాగే అరవై సంవత్సరాల ముసలి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు కానీ ఈ వ్రతం చేయకూడదు. అలాగే అప్పుడే ప్రసవించినటువంటి స్త్రీలు కానీ, గర్భిణీ స్త్రీలు కానీ ఈ వ్రతం చేయకూడదు అని చెప్తుందన్నమాట. ఎందుకంటే దీన్ని మనం కటిక ఉపవాస వ్రతంగా చేస్తుంటాం. ఏ ఈ యొక్క కటిక ఉపవాసం ఎందుకు చేస్తుంటాం ఎందుకు చేస్తుంటాం అంటే మనకి ఎప్పుడైనా సరే నిర్దిష్టమైన భోజనం చేసినట్టయితే, కడుపు నిండుగా భోజనం చేసినట్టయితే కంటి నిండా నిద్ర వస్తుంది. అలా నిద్ర రావడం అంటే మనం స్వామిని సేవించుకోలేం, దానికి భిన్నంగా ఉంటుంది కాబట్టి దానికోసం మనం ఏం చేస్తామంటే ఈరోజు ఉపవాసం ఉన్నట్లయితే మన కంటికి నిద్ర రాకుండా ఉంటుంది కదా. నిద్ర రాకుండా ఉండడం వల్ల ఏంటంటే మనం కూడా కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో వీటితో మార్చి మార్చి స్వామిని సేవించుకోవచ్చు. అది ఉపవాసం. అంతేగాని కడుపు నిండా తినకుండా ఉండడానికి కాదనమాట. అలా మార్చి మార్చి స్వామికి దగ్గరగా ఉండడాన్ని ఉపవాసం అంటారు. అది ఈ ఏకాదశికి అన్వయవుతుందన్నమాట. అలా విశేషంగా స్వామిని సేవించేది ఈ ఏకాదశి. అందులో విశేషంగా స్వామి యోగ నిద్రలో మొదటి రోజే ఈ తొలి ఏకాదశి. అందుకని స్వామిని విశేషంగా ఆ రోజు సేవిస్తుంటారు. అలాగే మన పెద్దలు ఎవరైతే గురువులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఈ తొలి ఏకాదశి నుంచి కార్తీక మాసం నుంచి శుద్ధ ఏకాదశి వరకు నాలుగు నెలలు కూడా చాతుర్మాస దీక్షను చేస్తూ ఉంటారన్నమాట. అటువంటి విశేషమైన రోజు ఈ తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి రోజున మన అందరూ కూడా సూర్యోదయం పూర్వం లేచి తలస్నానం చేసి పూజా గదిలో నుండి స్వామిని విశేషంగా ఆరాధన చేస్తుంటారన్నమాట. తర్వాత ఆ రోజు మొత్తం కూడా ఉపవాసంతో ఉండి ఆ రోజు రాత్రి కూడా జాగరణ చేసి మార్చి మార్చి స్వామిని ఆరాధన చేస్తుంటాం. అంటే మన కర్మేంద్రియ జ్ఞానేంద్రియాలు ఏవైతే ఉన్నాయో అంటే కంటితో స్వామిని కాసేపు చూడటం కానీ, చెవులతో కాసేపు వినటం కానీ, తర్వాత స్వామిని స్మరించడం కానీ, ఇలా మార్చి మార్చి స్వామిని సేవిస్తూ ఉంటూ తర్వాత ద్వాదశి రోజున ఎవరైతే పెద్దలు కానీ, బ్రాహ్మణులు కానీ, గురువులు కానీ వస్తారో వారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చిన తర్వాత ఈ యొక్క ఉపవాస దీక్షను విరమించాలన్నమాట. అలా ఎవరైతే చేస్తారో వారికి విశేషమైన ఫలితం కలుగుతుందని చెప్పేసి ఈ వ్రతం మనకు చెప్పడం జరిగిందనమాట. అది ఈ యొక్క తొలి ఏకాదశి, విశేషమైనటువంటి ఏకాదశి. ఇలా ఎవరైతే చేస్తారో వారికి విశేష ఫలితం కూడా కలుగుతుంది.